మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్కి సిట్ నోటీసులు పంపించింది. ఈ అంశంలో చాలామంది ఏదైతే బీఆర్ఎస్ పార్టీ నేతలతో పాటు కార్యకర్తలు కూడా ప్రభుత్వం మీద తీవ్రంగా మండిపడుతూ ఉన్నారు. ప్రస్తుతం మనతో పాటు కేసీఆర్ వీరాభిమాని నరేష్ గౌడ్ ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. కేసీఆర్కి సిట్ నోటీసులు పంపించింది, దాని పట్ల మీరు ఎట్లా చూస్తూ ఉన్నారు?
ఈ కాంగ్రెస్ అంటేనే అక్రమ అరెస్టులు, దొమ్మి ఫాల్తు కేసులు ఇవే ఉంటాయి. మనం గత అరవై సంవత్సరాల కాంగ్రెస్లో అయితే ఏంది, ఈ రెండు సంవత్సరాలు అయితే ఏంది, ఇవే ఉంటాయి. వాళ్ళకి ఇంకొక పని లేదు. తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన, తన ప్రాణాలు సైతం పణంగా పెట్టి తెలంగాణ రాష్ట్రం సాధించిన కేసీఆర్ గారి మీద ఇలాంటి కుట్రలు కుతంత్రాలు చేయడం చాలా బాధాకరం. నేను ఒక అభిమానిగా, వీరాభిమానిగా దీన్ని ఖండిస్తున్నాను. రేవంత్ రెడ్డికి ఒకటే పని ఉంది. రెండు సంవత్సరాల నుంచి ముందు ఎట్లయితే వీళ్ళ మీద మా మీద బదలాం చేసి ప్రజలను మైండ్ సెట్ మార్చి అధికారంలోకి వచ్చాడో, వచ్చిన తర్వాత కూడా ఇచ్చిన హామీలు అమలు చేయంటే హామీలు అమలు చేయడం చేతకాక ఢిల్లీకి మూటలు మోస్తూ యాభై సార్లు ఢిల్లీకి వెళ్ళి దాన్ని డైవర్షన్ చేయడానికి, ప్రజల నుంచి అటెన్షన్ మళ్లించడానికి ఈ అక్రమ కేసులు ఆరోపణలు చేస్తూ రెండు సంవత్సరాలు గడుపుకుంటూ వచ్చాడు. ముందుగా కాళేశ్వరం అన్న లక్ష కోట్లు అన్నాడు. అసలు లక్ష కోట్లు కాళేశ్వరం ప్రాజెక్ట్ ఖర్చే కాలేదు. ఆ కమిషన్ వేసాడు, ఏదో ఘోష్ కమిషన్ ఏదో వేసాడు. ఆ ఘోష్ కమిషన్ వెయ్యి ప్లేట్ లెటర్ రాసి ఇచ్చింది, ఏం నిరూపించలేకపోయింది. ఆ రోజు కూడా కేసీఆర్ గారిని విచారణకు పిలిచారు. ఆ రోజు చూశారుగా కేసీఆర్ వీరాభిమానులు బీఆర్ఎస్ పార్టీలు ఎట్లా స్పందిస్తారో ఆ రోజు చూసి నాలుగంచెల పోలీసు వ్యవస్థను తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్రంలో ఏదో జరిగినట్టు చూపించే ప్రయత్నం చేశాడు. అయినా కేసీఆర్ వీరాభిమానులు ఎట్లుంటుందో, అభిమానం ఎట్లుంటుందో, తెలంగాణ వాదులు పార్టీకి సంబంధం లేకుండా తెలంగాణ మంచి కోసే కోరే వాళ్ళు రేపు తండోప తండాలుగా వస్తారు. విచారణ హైదరాబాద్లో ఎక్కడ అని అన్నారు కదా, ఎక్కడనైనా పెట్టని అభిమానులు కంట్రోల్ చేయలేరు, అది మీ వల్ల కాదు. మీరు ఎన్ని కుట్రలు పందానో పండండి, మీకు ప్రజాక్షేత్రంలో ఏ విధంగా బుద్ధి చెప్పాలో ఆ విధంగా ప్రజలే బుద్ధి చెప్తారు. మేమేం చెప్పాల్సిన అవసరం లేదు, నిన్ను ఎవరు తిట్టాల్సిన అవసరం లేదు. సూర్యుని మీద ఉమ్మేస్తే నీ మీదనే పడుతుంది. ఇప్పుడు నువ్వు అదే ప్రయత్నం చేస్తున్నావు, నువ్వు ఎంత ఉమ్మేస్తావో అంత నీ మీద పడేసుకునే ప్రయత్నం చేయకు. కొంచెం ఈ కుట్రలు కుతంత్రాలు మానుకొని ప్రజలకు ఇచ్చిన హామీ మీద కొద్దిగా దృష్టి పెట్టాలని కోరుకుంటున్నాను.
అంటే పదే పదే బీఆర్ఎస్ పార్టీ నాయకులతో పాటు కార్యకర్తలను కూడా కేసులు పెట్టడం, విచారణకు పిలవడం, మానసికంగా వేధించడం ఎందుకు చేస్తున్నారు అనుకోవచ్చు? కేవలం బీఆర్ఎస్ పార్టీని టార్గెట్ చేస్తూ ఈ విధంగా వ్యవహరించడం ఎట్లా చూస్తారు?
నేను ఈరోజు ఈరోజే నేను కొత్తగా ఒక నామకరణం చేసిన పైన ఆయన అతని పేరు రేవంత్ రెడ్డి కాదు, నోటీస్ రెడ్డి. ముందు ktr గారికి, హరీష్ కే హరీష్ రావు గారికి, మొన్న సంతోష్ రావు గారికి, కేసీఆర్ గారికి, ఇంకా బీఆర్ఎస్ పార్టీ నాయకులకు, మరీ ముఖ్యంగా సోషల్ మీడియా కార్యకర్తలు ఒక్కొక్కరికి ఐదైదు నోటీసులు ఇచ్చి వే ఇబ్బందులకు వేధింపులకు గురి చేస్తున్న ప్రయత్నం చేస్తుంది తప్ప నీ పిట్ట బెదిరింపులకు, నీ అక్రమ కేసులకు భయపడబడేవాళ్ళు లేడు. ఉద్యమం నుంచి వచ్చినాం, ఉద్యమకారులం.
ఆ రోజే మేము ఎవరికి ఆంధ్ర పోలీసులకే భయపడలేదు. ఇప్పుడు నీ పెట్ట బెదిరింపులకు భయపడేవాడు ఎవరు లేడు. నువ్వు ఎన్ని కేసులు పెడతావో, నువ్వు ఎన్ని ఏం చేసుకుంటావో చేసుకో. మమ్మల్ని వేయాలంటే నీకు తెలంగాణ రాష్ట్రంలో జైలు కూడా సరిపోవు. మా మీ చిన్న కార్యకర్తనే భయపడతలేడు నీకు, మా నాయకుడు భయపడతాడా?
అంటే అధికారాన్ని అడ్డం పెట్టుకొని బీఆర్ఎస్ హయాంలో చాలా వరకు సొంత మనుషుల ఫోన్లు కూడా ట్యాపింగ్ చేశారంటూ కాంగ్రెస్ పార్టీ నేతలు ఆరోపణలు చేస్తూ ఉన్నారు.
ఫోన్ ట్యాపింగ్ ఎలా సాధ్యమవుతుంది అసలు అర్థం కాదు. ముఖ్యమంత్రి గారు, మా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు చెప్పారు, అధికారులు వాళ్ళకి శాంతి భద్రత కోసం ఏమైనా చేయొచ్చు. నేనెందుకు చెప్తా, నాకు అంత ఖాళీ పని లేకుండా ఉన్నానా సార్? కాళేశ్వరం మీద వేరే వేరే దాంట్లో మేము బిజీ ఉంటాడు కానీ ఆ ఎల్లి కానీ మల్లిగాడు అన్నట్టు ఏ ఎల్లి కానీ ఫోన్ షూట్ చేస్తుండే ఎంతమంది చేస్తావు? ఒక్కరిది చేస్తావు, ఇద్దరిది చేస్తావు. రాష్ట్రంలో ఎన్ని ఫోన్ ట్యాప్ అని చెప్పి ఆరేడు వందల మంది పని పాట లేని రాజకీయ అందరు వచ్చి ఇస్తున్నారు. ఎంతవరకు కరెక్ట్ అది? అక్కడే అర్థం చేసుకోవచ్చు ఇది ఒక అక్రమ కేసు అని.
అంటే నిప్పు లేనిదే పొగరాదు, ఫో టెలిఫోన్ ట్యాపింగ్ చేయకుంటేనే ఇలాంటి కేసులన్నీ గుట్ట పుట్టవంటూ కూడా కొంతమంది నేతలు ఆరోపణలు చేస్తూ ఉన్నారు.
నేను ఒకటే విషయం చెప్తా, కాళేశ్వరం లక్ష కోట్లు లక్ష కోట్లు అన్నాడు. అసలు దాని బడ్జెట్ లక్ష కోట్లుగా ఉంది. నిప్పేడుంది, పొగేడుంది, ఇది కూడా వస్తుంటుంది, ఇది కూడా వస్తుంటుంది. ఏడవుతుంది ఫోన్ ట్యాపింగ్ చేస్తే ఎవరితోని? అది చేస్తే ఆఫీసర్లు చేస్తారు. ఇప్పుడు మాజీ ఐపీఎస్ ఐపీఎస్ ప్రవీణ్ కుమార్ చెప్తున్నారు, అది పోలీసు వాళ్ళకి డ్యూటీలో భాగంగా చేస్తే చేయొచ్చు. దానికి ముఖ్యమంత్రికి ఏం సంబంధం, కేటీఆర్కి ఏం సంబంధం, హరీష్ రావు గారికి ఏం సంబంధం, నాయకులకి ఏం సంబంధం, కేసీఆర్కి ఏం సంబంధం? ముఖ్యమంత్రికి కేసీఆర్కి పోలీస్ శాఖ ఒకటే ఉంటుందా? విద్యాశాఖ ఉంటుంది, ఆరోగ్య శాఖ ఉంటాయి, చాలా రకరకాలుగా బిజీ రివ్యూలు ఉంటాయి, చాలా బిజీగా ఉంటాడు. ఇది ఒక రాజకీయ వికృత క్రీడ. రేవంత్ రెడ్డికి ఆ రోజు అడ్డంగా దొరికిన దొంగ ఏదో చేసి ఏదో చేద్దామని అరెస్ట్ చేద్దామని చూసింది కానీ ఒక్క కేసులో కూడా నిరూపించన చేయలేడు, నిరూపణ చేయలేడు. అతని వల్ల ఏమీ కాదు.
అంటే కొన్ని సందర్భాల్లో రేవంత్ రెడ్డి మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ పని అయిపోయింది, భూ బీఆర్ఎస్ పార్టీ భూస్థాపితం కాబోతుందంటూ కూడా వ్యాఖ్యలు చేశారు. దాంట్లో భాగంగా ఇలాంటి ప్రయత్నాలు చేస్తున్నారని మీరు భావిస్తూ ఉన్నారా?
బీఆర్ఎస్ పార్టీ పని అయిపోతే మొన్న మా B R S party working president K T R గారిది విచారణ పిలిచి జూబ్లీ పిఎస్కి రెండు కిలోమీటర్ అవతల అవతల పోలీసులు ఎందుకు పెట్టుకుంటావు? పని అయిపోయిందంటే కార్యకర్త ఎవరు ఉండరు కదా, పని అయిపోయినారు. అంత భయం ఎందుకు నీకు? రేపే చూద్దాం కదా, రేపు హైదరాబాద్లో ప్లేస్ చెప్పారు, ఎక్కడ చూద్దాం కదా. నీకు దమ్ముంటే మేము కార్యకర్తలు క్రమశిక్షణ గల పార్టీ కార్యకర్తలు కేసీఆర్ సహకరిస్తాం. నువ్వు ఏ పోలీసులను పెట్టుకోకుండా నువ్వు విచారణ అధికారులు తీసుకొని రా, విచారణ చేసుకొని పో. నువ్వు రేపు పోలీసులను తీసుకొచ్చినావు అనుకో, భయం నీకు ఉన్నట్టే, పార్టీ ఉన్నట్టే కదా. పార్టీ చచ్చిపోతే ఎందుకు భయపడతావు? నీకు బీఆర్ఎస్ పార్టీ అంటే భయం, ఎందుకంటే ప్రజల పక్షాన పోరాడుతుంది, ప్రజల పక్షాన కొట్లాడుతుంది, అడుగుతుంది ఏమి హామీలని. నిరంతరం నీకు ఇదే పని. నువ్వు స్కాములు చేస్తుంటే మొన్న పోయి గవర్నర్ కడితే అదే రోజు సంతోష్ రావు సంతోష్ రావు గారికి నోటీస్ ఇస్తారు. మొన్న నోటీస్ గవర్నర్ కలిసి రాగానే గవర్నర్ స్కామ్ ఏమవుతుంది అని చెప్పి డైవర్షన్ కోసం మళ్ళీ ఇప్పుడు కేసీఆర్ గారు నోటీస్ ఇచ్చావు. నువ్వు నిప్పుతో చెలగాటం ఆడుతున్నావు, నేషనల్ గేమ్స్ ఆడుతున్నావు, ఖబర్దార్.
అంటే వాళ్ళ మీద చాలా వరకు ఆరోపణలు వస్తూ ఉన్నాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీద కావచ్చు, మంత్రుల మీద కూడా చాలా పెద్ద ఎత్తున ఆరోపణలు వస్తూ ఉన్నాయి. కాకపోతే వాళ్ళకి సంబంధించి నోటీసులు లేవు, విచారణ లేవు. కేవలం బీఆర్ఎస్ పార్టీని మాత్రమే టార్గెట్ చేస్తూ నోటీసులు ఇవ్వడం, విచారణకు పిలవడం, కేసులు బనాయించడం, మనోవేదనకు గురి చేయడం ఎట్లా చూడొచ్చు అంటే?
ఇక్కడ తెలంగాణ రాష్ట్ర ప్రజలు చేసుకున్న కర్మ ఏంటంటే ఇక్కడ బీజేపీ వాళ్ళు కూడా కాంగ్రెస్ వాళ్లకు మద్దతు ఇవ్వడం. మొన్న అంత పెద్ద సింగరేణి స్కామ్ అయినప్పుడు బీజేపీ బొగ్గు గని శాఖ మంత్రి, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు ఉన్నారు. ముందే సిబిఐ ఎంక్వైరీ చేస్తే ఇంత ఇంత పెద్దగా కాకపోతుండే, వాళ్ళు మనకి ఎందుకులే అని కూర్చున్నారు. మేము అడిగిన తర్వాత వీళ్ళు డ్రామాలు ఆడుకుంటా అది చేసి మావి తీసుకొస్తున్నారు తప్ప వాళ్ళు ఏ సంసార లెక్కలు, దొంగ లెక్కలు ఏం బయటకు వస్తలే. అన్నీ బయటకు వస్తాయి. మాకు చట్టం మీద, న్యాయం మీద గౌరవం ఉంది. కాస్త ఎనుకో ముంగటో మేము చట్టాన్ని, న్యాయాన్ని నమ్ముతాము. మేము ఏందో వాళ్ళు ఏం ఏమన్నా చేయని, మేము న్యాయబద్ధంగా వాళ్ళ తర్వాత వాళ్ళ సంగతి ఏందో చూస్తాం.
అంటే పోరాడినందుకే మీ మీద కేసులు పెడుతున్నారని మీరు చెప్తా ఉన్నారు. మరి కేసులు ఇలానే కొనసాగితే వెనుకకు తగ్గే అవకాశాలు ఏమైనా ఉంటాయా?
తగ్గేదిలే. ఎన్ని కేసులు పెడతాడా, అరెస్ట్ చేస్తాడా, ఆఖరికి చంపే ప్రయత్నం చేసినా తగ్గేదైతే లేదు. మేము క్రమశిక్షణ గల కేసీఆర్ గారు సైనికులం. ఆయన బాటలో ఎంతోమంది లీడర్లను చేసిండు, కార్యకర్తలు చేసిండు, అభిమానులు చేసిండు. డయ్యార్డ్ ఫ్యాన్లు ఎంత ఎన్ని ఎన్ని కేసులన్నా పెట్టుకో, నువ్వు ఏమన్నా వేధింపులకు గురి చేయి, నువ్వు థర్డ్ డిగ్రీలు పెట్టినా ఏం చేసినా నీకు కార్యకర్తలే భయపడరు. మా నాయకుడు ఎందుకు భయపడతాడు? నువ్వు ఏం చేస్తావు చేసుకో.
అంటే కేసీఆర్ ఇక బయటికి రాడు, ఫామ్ హౌస్కే పరిమితం అవుతాడు, బీఆర్ఎస్ పార్టీ మొత్తం కూడా కాలగర్భంలో కలిసిపోయే అవకాశాలు ఉన్నాయంటూ కూడా కొంతమంది కాంగ్రెస్ నేతలు పదే పదే వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. వారికి మీరు ఎలాంటి సమాధానం చెప్తారు?
అవును, ఇప్పుడు ఈ కాంగ్రెస్ గవర్నమెంటు ఏమైనా కంటికి కడ్డి కనిపించి అభివృద్ధి చేస్తుందా? బయటకు వచ్చి చూడడానికి, మంచిగా చేసిన చెప్పనీకి, అడగనికి నువ్వు అభివృద్ధి చేస్తలేవు కదా, నేను ఏం వచ్చి ఆడతాడు ఆయన? మీ ఇప్పుడు మేము చేసిన అభివృద్ధిలో ఉన్నావు కదా, కమాండ్ కంట్రోల్ మీద సిక్స్త్ ఫ్లోర్ ఎయిత్ టెన్త్ ఫ్లోర్లో కూర్చొని మీటింగ్లు పెట్టుకుంటావు, సెక్రటరియట్లో సిక్స్త్ ఫ్లోర్ పోయి మీటింగ్ పెట్టుకుంటావు. నీకు అన్ని చుట్టుపక్కల అన్ని సెక్రటరియట్, కలెక్టర్ ఆఫీసులు, ఎస్పీ ఆఫీసులు అన్నీ మా కేసీఆర్ గారు కట్టినాయి కదా. నీకు బయటకు వచ్చి చేసేదేముంది? బయటికి రా బయటికి రా అంటే ఏం చేస్తాడు? బయటకు వచ్చి నువ్వు అభివృద్ధి చేయి, ఆడికి వచ్చి చూస్తాడు నువ్వేం అభివృద్ధి చేసినావు. ఇప్పుడు నెక్స్ట్ రెండు నెలల టీమ్స్ హాస్పిటల్ ఓపెన్ అవుతున్నాయి, అది కూడా కేసీఆర్ అనవాళ్ళే. నువ్వు కేసీఆర్ అనవ చెడు చెడిపోయలేవు, అది నీ తరం కాదు, మీ అయ్యే తరం కూడా కాదు.
రేవంత్ రెడ్డి దావోస్కి వెళ్ళిండు, పెద్ద ఎత్తున పెట్టుబడులు తీసుకొస్తాడంటూ కూడా కాంగ్రెస్ పార్టీ నేతలు చాలా పెద్ద ఎత్తున ప్రచారం కూడా ఇస్తూ ఉన్నారు. నిజంగానే పెద్ద ఎత్తున పెట్టుబడులు తీసుకొచ్చే అవకాశాలు ఉంటాయంటారా?
పెట్టుబడులు అయితే ఇక తెలియదు. లాస్ట్ ఇయర్ పెట్టుబడులు శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి ఈడ హోర్డింగ్లో కనిపించినాయి. ఈసారి అయితే ఆ సూటు బూటు వేసుకొని స్కూల్లో ఏదో నేర్చుకుంటుండు. నాకు తెలిసి తొండలు ఎట్లా పట్టాలి, లాగులలో ఎట్లా పెడవాలి, ఆ మటన్ కొత్త మసాలా ట్రైనింగ్ తీసుకుంటే సరిపోలేదు. ఆ ఓట్లో పోయి స్పెషల్ ఇంగ్లీష్ ట్రైనింగ్ ఏమన్నా కొన్ని నాలుగు కొత్త బూతులు ఏమన్నా నేర్చుకునే ప్రయత్నం తప్ప ఆయన ఒక పెట్టుబడి కాదు కదా. తెలంగాణ రాష్ట్రం మీద ఆయనకు ప్రేమ అభిమానాలు లేవు. ఏదో మా కర్మ గాలి తెలంగాణ రాష్ట్రం ముఖ్యమంత్రి అయ్యాడు తప్ప ఆయన వల్ల ఏమీ కాదు.
తాజాగా దానం నాగేందర్ నేను పార్టీ మారలేదు, బీఆర్ఎస్ పార్టీలో ఉన్నా అంటూ కూడా వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. దాన్ని మీరు ఎట్లా చూస్తారు?
ఇగో ఉంటే అటు ఉండాలి, లేవు ఇటు ఉండాలి. పూటకో మాట అటున్నా ఇటున్నా ఇటున్నా అటున్నా వాళ్ళతో ఏం మాట్లాడతాం? వాళ్ళు ఎటు కాకుండా పోతారు వాళ్ళు. వాళ్ళకి ఈ స్పీకర్ రేపు ముప్పై తారీఖు టైం ఇచ్చిండు, నిర్ణయం ఏదో విచారణకు అని పిలిచింది కదా, వచ్చిన తర్వాత చూద్దాం ఆయన ఏం చేస్తాడో.